మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి భోగోల్ మండలం సోమేశ్వరపురం గ్రామంలోని శ్రీ కామాక్షి తాయి సమేత సోమేశ్వర స్వామి ఆలయం ను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి సందర్శించారు ఆలయ అధికారులు అర్చకులు గ్రామస్తులు ఎమ్మెల్యేని ఘనంగా స్వాగతించారు ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించారు తర్వాత ఆలయంలో కొనసాగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఆలయ అధికారులు గ్రామస్తులతో చర్చించి పలు సూచనలు ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాధాకృష్ణ బోగోలు మండల అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు నాగులవరం సొసైటీ అధ్యక్షులు చిలకపాటి శ్రీనివాసులు మాజీ సర్పంచ్ కొమ్మి కృష్ణయ్య ఎర్రం వెంకటేశ్వర రెడ్డి ముళ్లంగు మధు పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు పాల్గొన్నారు East expelled bAAi caweha pic Affedul humana bae avrockiya When jest yoplar a toktaugh <laughs> ओम सुभ सेवा शामल केशामलक्मीं स्वास्ति सेवते सुभवाद है ओम सुभ सेवा शामल इद्रादरी श्यामित हिंदुस्तान दर्शनीयम यस् निगम सर्वभूताणाम रामि होपोत्री మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటల మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి సదుపాయం కలదు